నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
మోందా తుఫాను నేపథ్యంలో సీఎం చంద్రబాబు కూటమి ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను దృష్ట్యా ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. లీడర్ నుంచి క్యాడర్ వరకు ప్రజలకు అండగా ఉండాలని సూచించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలంతా అందుబాటులో ఉండాలన్నారు. కూటమి కార్యకర్తలు సహాయ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. అవసరమైతే కేంద్ర సహాయం కూడా కోరుతామన్నారు. ప్రజల ప్రాణాలు కాపాడి నష్టాన్ని తగ్గించడమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. మోందా తీవ్ర తుఫాను కాకినాడ తీరం వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో వాతావరణ శాఖ పలు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు జారీ చేసింది. రేపు ఉదయం వరకు గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం జిల్లాలతో పాటు తెలంగాణలోని భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉందని తెలిపింది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోందా తీవ్ర తుఫాను ప్రస్తుతం విశాఖకు దక్షిణంగా రెండు వందల ఎనభై కిలోమీటర్ల, కాకినాడకు ఆగ్నేయంగా నూట తొంభై కిలోమీటర్లు, మచిలీపట్నానికి దక్షిణ ఆగ్నేయంగా నూట పది కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. గడిచిన ఆరు గంటల్లో పదిహేను కిలోమీటర్ల వేగంతో కదులుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర వాయువ్యంగా కదిలి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మోందా తీవ్ర తుఫాను ప్రభావంతో విజయవాడలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కొండ ప్రాంతాలను నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు స్వయంగా పరిశీలించారు. ప్రజల భద్రతకు భరోసా కల్పిస్తూ ఎక్కడ ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా తగిన చర్యలు తీసుకునేలా సిబ్బందిని అప్రమత్తం చేశారు. టూటౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొండ చర్యలు విడిగిపడేందుకు అవకాశం ఉన్న ప్రాంతాలను పరిశీలించి అక్కడి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. తుఫాను తీవ్ర దృష్ట్యా ముందు జాగ్రత్త ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని సిపి తెలిపారు. వాగులు, వంకలు ఎక్కడ పొంగినా వెంటనే డ్రోన్ కెమెరాల ద్వారా ఆ ప్రదేశాలను పర్యవేక్షించేలా ఎంతో అప్రమత్తంగా ఉన్నామని చెప్పారు.
ఈ సైక్లోన్ సందర్భంగా జిల్లా యంత్రాంగం, అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్కి వచ్చేటప్పటికి మనకు మేజర్ ఇష్యూ ఈ కొండ దిగువన, కొండ చర్యలు దిగువన ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని ఎవాక్యుయేట్ చేయడం అనేది ఒక పెద్ద ఛాలెంజ్. మనకు ఒక one fifty two hundred houses వరకు అలాగా కొండ చర్యలు దిగువన కొన్ని హౌసెస్ ఉన్నాయి. లాస్ట్ టైం మాచవరంలో కూడా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ చనిపోవడం మనకు అందరికీ తెలిసిందే. సో కాబట్టి ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము. ఆ కొండ చర్యల కింద ఉన్న హౌసెస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా ఎవాక్యుయేట్ చేయమని, ఇది రిలేటివ్స్ ఇంటికైనా వెళ్ళండి, లేదంటే రీహాబిలిటేషన్ సెంటర్స్ దాదాపు నూట యాభై ఆరు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. రీహాబిలిటేషన్ సెంటర్స్కి వెళ్ళమని చెప్పేసి మనము రిక్వెస్ట్ చేస్తున్నాము. మండల్ టీము, అదేవిధంగా విఎంసి కావచ్చు, తర్వాత ఎంఆర్ఓ కావచ్చు, ఎస్హెచ్ఓ కావచ్చు, ఇదంతా కలిసిపోయి చెప్తున్నారు. కొందరు సహకరిస్తున్నారు, కొందరు సహకరించట్లేదు. సో కొంత మధ్యాహ్నం దాకా చూసి ఇంకా వర్షం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అటువంటి వాళ్ళని ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ శాఖ అన్ని లాజిస్టిక్స్ కూడా మనం అక్వైర్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బెల్ హెల్లర్స్, ఆ బెల్ హెల్లర్స్లో
ఉన్న రోడ్లలో నడపవద్దు.
బెలారస్లో మనకు రికార్డెడ్ వాయిస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా డ్రాగన్ లైట్స్, ఆస్కా లైట్స్, తర్వాత కమ్యూనికేషన్, పోలీస్ కమ్యూనికేషన్ కూడా బలోపేతం చేయడం జరిగింది. మనకి నలభై రెండు డ్రోన్స్ ఉన్నాయి. డ్రోన్స్ కూడా ముఖ్యంగా మనకు ఒక జిల్లాలో ఒక సెవెంటీ ఫైవ్ ప్లేసెస్లో వాగులు వంకలు ప్రవహించే అవకాశం ఉన్నందువలన వాటిని ఆ వాగులు వంకల వాటి డ్రోన్ పిక్చర్స్ ద్వారా సునిశ్చితంగా పరిశీలిస్తున్నాం. అదేవిధంగా ప్రతి సిక్స్ not five commissioner మన సెక్రటేరియట్స్ ఉన్నాయి, సచివాలయాలు ఉన్నాయి. ఈ సచివాలయాలను కూడా ఎలాగా ఆ సచివాలయం ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఒకవేళ మనకు సెల్ ఫోన్ వ్యవస్థ అనేది మనకు దెబ్బతింటే ఎలాగా కమ్యూనికేషన్ ఎలా చేయాలని దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. మనకు నాలుగు రిపీటర్స్ ఉన్నాయి. ఇంకొక రిపీటర్ కూడా పెట్టి మనము అన్ని ఏరియాస్ కూడా కనెక్ట్ అయ్యేటట్టు చూస్తున్నాము. సో పోలీస్ కమ్యూనికేషన్ అంటే మన సెల్ ఫోన్ కమ్యూనికేషన్ ఫెయిల్ అయిన పరిస్థితుల్లో పోలీస్ కమ్యూనికేషన్ ఎలాగా ఉపయోగించాలనే దాని మీద ప్రయత్నాలు చేస్తున్నాము. ఈసారి
తుఫాను నేపథ్యంలో అధికార యంత్రాంగం మరింతగా అప్రమత్తమైంది. ప్రత్యేకించి కలెక్టర్ తమీం అన్సారియా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. భారీ వర్షాలను సైతం లెక్క చేయకుండా తెనాలి, మంగళగిరి, తాడికొండ, తుళ్లూరు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటన చేశారు. ప్రమాదాలు జరిగే ప్రాంతాలను ముందుగానే గుర్తించి స్థానిక ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. పునరావాస కేంద్రాల్లో సకల సౌకర్యాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా వరద ముంపు ఎక్కువగా ఉండే తాడికొండ మండల పరిధిలో కలెక్టర్ తమీం అన్సారియా పర్యటించారు. లాం వద్ద వరద ఉధృతిని పరిశీలించారు. వరద ప్రవాహం ఏ మేరకు ఉంటుందనే విషయాన్ని నిరంతరం పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు. వాహన రాకపోకలు సాగించే సమయంలో ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పారు. తుఫాను కారణంగా ఎలాంటి నష్టం జరగకుండా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు.
అదిగో మేడం, మనకి ఆపోజిట్ గడ్డి దగ్గర మేడం, గడ్డి దగ్గర. ఇదే కొండవీటి వాగు. ఇక్కడ నైన్టీ ఫోర్ ఉంది, ఇది తత్త తత్త ఇదే మేడం. ఇది నైన్టీ ఫోర్ మీటర్స్.
తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విస్తృత పర్యటన చేశారు. వివిధ మండలాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించారు. పునరావాస కేంద్రాల్లో కల్పించిన సౌకర్యాలపై ఆరా తీశారు. పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందుతున్న బాధితులకు ఎస్పీ స్వయంగా భోజనం వడ్డించి ధైర్యం చెప్పారు. తుఫాను ముగిసే వరకు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు.
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి అమ్మ, వెనక్కి రండి, ఇటు రండి.
అన్నా అన్నా అన్నా.
పంపిస్తాలే నాకు.
సాంబార్ సాంబార్ వేపించుకోండి అమ్మ.
తర్వాత వేయించుకుంటారులే అన్ని.
నాకు పడింది ఆల్రెడీ డ్యూటీ. సార్ క్యాన్వాయ్ చేసి తప్పని చెప్పేసాం బండి.
వచ్చారా?
ఇక్కడే ఆ మూల మీద ఎదురయ్యాడు, నెంబర్లో తిప్పేసాడు. లేకపోతే అటు వెళ్ళి అటు చూసి వచ్చేద్దాం.
ఇటు కొట్టు. కొద్దిగా అమ్మాయి తీస్తున్నాడు అయ్యగారు.
తుఫాను నేపథ్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గల్లామాధవి పర్యటించారు. వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను సందర్శించారు. మిర్చి యార్డు, స్తంభాల గరువు, పుల్లయ్య మున్సిపల్ హైస్కూల్లోని పునరావాస కేంద్రాలలో సౌకర్యాల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కూటమి నేతలు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రజలు ధైర్యంగా ఉండాలని సూచించారు.
నాన్న కూర్చోరా.
రే రే.
మీ కడుపు చల్లకుండా సీను గారు చెప్పారు, మొన్న చెప్పారు పాపం.
జాగ్రత్తగా ఉండండి, అక్కడికి వెళ్ళకండి, కొంచెం వర్షాలన్నీ తగ్గేదాకా ఉండండి.
చేపించాను.
ఫుడ్ ఏం తెప్పించారు?
నిన్న నైట్ సిక్స్టీ మెంబర్స్కి sambar rice plus curd rice food తెప్పించాను. మార్నింగ్ వచ్చేటప్పుడు సెవెంటీ మెంబర్స్ ఉంటే సెవెంటీ మెంబర్స్కి గోధుమ రవ్వ ఉప్మా తెప్పించాను. వాళ్ళకి ఇందాక బిస్కెట్ ప్యాకెట్స్ ప్లస్ పాలు కూడా ఇచ్చాను. అమ్మాయి బాగాలేని వస్తే సెరిలాక్ కూడా తెప్పించమంటే అమ్మాయి కూడా
రాత్రి వచ్చారా? బానే ఉందమ్మా, సౌకర్యంగానే ఉందా? పొద్దున్న టిఫిన్ చేస్తారా? చేస్తారా? ఏం పని చేస్తుంటారు? ఏ ఏరియా నుంచి? సరే, మీరు రెండు రోజులు జాగ్రత్తగా ఉండండి. ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళకి చెప్పండి. ఆఫీసర్ గారు ఉన్నారు, మన ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఏం కావాలన్నా అడగండి.
తుఫాను కారణంగా ఎవరూ అధైర్యపడవద్దని, ప్రభుత్వం అండగా ఉంటుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. ఈ మేరకు నియోజకవర్గంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలకు అభయం ఇచ్చారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని భరోసా ఇచ్చారు. పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశించారు. తుఫాను తీవ్రత ఎక్కువగా ఉంటుందని లోతట్టు ప్రాంతాల ప్రజలు తక్షణమే పునరావాస కేంద్రాలకు వెళ్లాలని సూచించారు.
ఇప్పుడు కాదయ్యా, వర్షాలు పడినప్పుడు ఎవరిదమ్మా ఇల్లు? ఉన్నదానికే క్లియర్ చేయండి ముందు చెత్త చెదారం మొత్తం. ఇప్పుడు మొత్తం కొట్టాలంటే.
కొంచెం ఫోన్ అయినా చేయండి ఒకసారి.
ఎంత ఎంత డెప్త్ చేస్తే అంత ఈజీగా ఉంటుంది. వీళ్ళ పట్టుకో పంపిస్తారంటే వెళ్ళి మొత్తం అంత రోల్ చేసుకుని కింద వచ్చి ఇక్కడ నుంచి వాటర్ పెట్టుకుని ట్యాంకర్ పెట్టుకుని తెచ్చేసుకుంటారు. ఆ పైపు మనకి ఏమో ఎక్కడ ఎక్కడ ముందా ఉండేది మీరు? రాత్రి ఇక్కడే ఉన్నారా? భోజనాలు చేశారా? మేము ఎప్పుడు పన్నెండున్నర ఒంటి గంట పదకొండు అయిపోయింది టైం. ఇప్పుడు దాకా టిఫిన్ లేని వాళ్ళు తెప్పించమ్మా. ఎవరు మీరేనా ఇక్కడ ఇన్ఛార్జ్? ఆ టిఫిన్ పెట్టించాలి కదా, ఏమైంది? ఇంకో పది మంది టిఫిన్ పెట్టించాలి. అంటే వాళ్ళకి ఏమైనా స్నాక్స్ ఇప్పుడు దాకా ఇవ్వండి, భోజనాలు పెట్టినప్పుడు. అదే ఒకళ్ళిద్దరు ఉన్న వాళ్ళకి టిఫిన్ తెమ్మంటున్నా నేను. కొన్ని రోజులు ఒక రెండు రోజులు ఉండండి, ఎందుకంటే ఈ జ్వరాలు గోళ అదంతా ఉంటుంది. ఇప్పుడు ట్రైన్ పెట్టించినా ఒకేసారి వెళ్ళవు కదా. అంతేనండి. భోజనాలు పెట్టారా? టిఫిన్ నాలుగు రోజులు ఉండండి, భోజనాలు మాకు ఏసీ వెళ్ళి మాకు రెండు రోజులు ఉంటే మొత్తం క్లియర్ చేసి అప్పుడు వెళ్తారు మీరు. మళ్ళీ సామాన్లు ఏం.
మోందా తుఫాను నేపథ్యంలో దుగ్గిరాలలో పల్లపు ప్రాంతాలను మంగళవారం అధికారులు పర్యటించారు. గ్రామంలోని మార్కెట్ యార్డ్, కాల్వకట్ట, యాదవపాలెం, ముర్తుజానగర్, చెన్నకేశవ నగర్ కాలనీలో సందర్శించి ప్రజలకు తుఫానుపై అవగాహన కల్పించి పలు సూచనలు చేశారు. మండల ప్రత్యేక అధికారి D Narasimha Reddy, M P D O A Srinivasarao, tahsildar I Sunitha, S I Venkatravi గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలను అప్రమత్తం చేశారు. మండలంలో దుగ్గిరాల, ఈమని, పెదకొండూరు, చిలువూరు నాలుగు గ్రామాల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి డెబ్బై రెండు కుటుంబాలకు సంబంధించి నూట అరవై ఎనిమిది మంది కేంద్రాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు. అదేవిధంగా వైద్య సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. తుఫాను దృష్ట్యా ఎక్కడా ఎటువంటి ప్రాణ ఆస్తి సంఘటన జరగకుండా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు.
ఉండకూడదు, కొద్దిగా రావచ్చు, మరి గాలికి పూరి లేచిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. చూసుకోండి.
మన మార్కెట్ యార్డ్ లో బెడ్స్ కూడా ఉన్నాయి కనుక దయచేసి ఎవరు గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండండి. మీకు ఫుడ్ సప్లై చేస్తాము, టీ ఇస్తాము, నైట్ డిన్నర్ కూడా అక్కడ మేము ఏర్పాటు చేస్తాము. మీకు అక్కడ కింద మీరు ఇంకా బెడ్షీట్స్ ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే twenty four hours round the clock ఆ నంబర్ లైన్ లో ఉంటుంది. మీకు ఏ చిన్న ఇష్యూ నాకు కాల్ చేయండి. మీరందరూ సేఫ్ గా ఉంటేనే మాకు కావాలి, అర్థమైందా? సో అందరూ నోట్ చేసుకొని వాల్యుబుల్స్ తీసుకొని మీరు మెల్లగా షిఫ్ట్ అయిపోండి. మగవాళ్ళు ఏమైనా కావాలంటే మీరు you can మీ ఇంట్లో మీరు ఉండొచ్చు, ఓకేనా?
ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఉన్నాయి. పబ్లిక్ అంటే ఎవరు ఉండాలి, జెంట్స్ ఎవరు ఉంటారు కదా. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు రాష్ట్రంలో ఈ మొంథా సైక్లోన్ చాలా ఎక్కువగా ప్రభావితం అయ్యేలాగా ఉందని చెప్పి మనకి న్యూస్ కూడా మనం ఫ్రీక్వెంట్గా వింటూ ఉన్నాము. ఇవాళ వరకు చూస్తే దుగ్గిరాల మండలంలో rainfall thirty five point six mm వచ్చింది. అండ్ ప్రస్తుతానికి కండిషన్ స్టేబుల్గానే ఉంది. కానీ మనకి ఇంకా ఇప్పుడు సైక్లోన్ ఏదైతే ఉందో అది మన తీరం దగ్గరకు వచ్చేలా ఉంది. సో దాంట్లో సంబంధించి తీరం దగ్గరకు వచ్చేలా ఉంది. సో ఎక్కడైతే మేము దుగ్గిరాల మండలం మొత్తం మీద నాలుగు వల్నరబుల్ ఏరియాస్లో ఉన్న కొంతమంది పబ్లిక్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా ఈమని, పెద్దకొండూరు, చిలువూరు, దుగ్గిరాల రీహాబిలిటేషన్ సెంటర్కి నూట అరవై ఎనిమిది మందిని షిఫ్ట్ చేశాము. మొత్తం సెవెంటీ టూ ఫ్యామిలీస్ని షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ సేఫ్ సైడ్లో ఉంటారని. అండ్ కచ్చా హౌసెస్ ఏదైతే ఉన్నాయో ఆ కచ్చా హౌసెస్ వాళ్ళని కూడా షిఫ్ట్ చేయమని చెప్పేసి మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మాకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఆ ఇష్యూలో భాగంగా ఇప్పుడు మండల జిల్లా అధికారి మన మార్కెటింగ్ ఎండి డిఎం గారు అండ్ మండల అధికారులు తహసీల్దార్, ఎండిఓ గారు, ఎంఈఓ గారు, హౌసింగ్ ఏఈ గారు, సబ్ ఇన్స్పెక్టర్ అందరం కూడా ఈ లో లయింగ్ ఏరియాస్ అండ్ చెట్ల కింద ఉన్న ఇల్లులు ఏమైతే ఉన్నాయో ఎఫెక్ట్ అంటే ఎక్కువ గాలి మనకి ఎయిటీ నుంచి ఎయిటీ అబౌవ్ గాలి వస్తే ఎఫెక్ట్ అయ్యే హౌసెస్ ఏమైనా ఉన్నాయో దుగ్గిరాల విలేజ్ మొత్తం కూడా మేమందరం తిరిగి ఆ ప్లేసెస్ అన్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్కి వెళ్ళమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మార్కెట్ జోషువా ఎస్సీ కాలనీ ఉంది. ఆ ఎస్సీ కాలనీలో కట్టగా అనుకుని కొన్ని హౌసెస్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా అక్కడ దాని ఎదురుగా ఉన్న చర్చ్లో మేము ఉంటామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మాకు తెలియపరుచున్నారు. సో అక్కడ చర్చ్లో అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేశాము. అక్కడ ఉన్న నలభై కుటుంబాలు కూడా చర్చ్లోకి వెళ్ళమని చెప్పడం జరిగింది. సో అక్కడ మేము ఒక మెడికల్ వాళ్ళని, మెడికల్ టీంని అక్కడ పెడతాము. రెవెన్యూ వాళ్ళని, పంచాయతీ వాళ్ళని, జిఎస్డబ్ల్యూ స్టాఫ్ కూడా అక్కడ మేము అకామిడేట్ చేస్తాము. ఒక కానిస్టేబుల్ కూడా అక్కడ ఉంటారు. అక్కడ వాళ్ళకి మెడికల్ కిట్ కూడా ఏర్పాటు చేస్తాము.
దుగ్గిరాల మండలం ఏమని జిల్లా పరిషత్ పాఠశాలలో పునరావాస కేంద్రాన్ని మంగళవారం తెనాలి సబ్ కలెక్టర్ సంజన సింహ పరిశీలించారు. కేంద్రంలో ఉన్న బాధితులను వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. మొత్తం నూట ఇరవై నాలుగు మంది పునరావాస కేంద్రాల్లో ఉన్నారు. వారికి అవసరమైన భోజనం, మందులు, చిన్నపిల్లలకు బిస్కెట్లు, పాలు వసతులు కల్పించారు. దుగ్గిరాల మండలంలో ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు చెప్పారు. తుఫాను నేపథ్యంలో ముందుగా మండలంలో నాలుగు గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను తరలించారు. మండల ప్రత్యేక అధికారితో పాటు మండల అధికారులు ప్రజలకు తుఫానుపై అవగాహన కల్పిస్తూ అప్రమత్తం చేస్తున్నారు.
ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి? నిన్నే వచ్చారు. మనకి తుఫాను హెచ్చరిక ఉంది కాబట్టి కూడా మేము వచ్చేస్తామని అడుగుతారు. సో వాళ్ళని తెచ్చుకోవడానికి మన దగ్గర కొన్ని ఆటోస్
ప్రైవేట్ స్కూల్ బస్ ఒకటి తీసుకున్నాం మ్యామ్.
ఆటోస్ సెవెన్ సీటర్వి ప్రైవేట్ స్కూల్ బస్సెస్ అట్లాంటివి చూసుకోండి.
ఒక బస్ ఒకటి తీసుకున్నాం మ్యామ్. చెప్పాను మ్యామ్.
అదే రూట్ కూడా కొన్ని ఇప్పుడు మనం వచ్చిన దగ్గర కొంచెం పాట్ హోల్స్ ఉన్నాయి, అలా కొన్ని బాలేని రోడ్స్ని అవాయిడ్ చేసి తెచ్చుకునేటట్టు అలాంటివి కొంచెం ఇంటెలిజెంట్గా స్మార్ట్గా ఆ టైంకి టైం చేయాలి. సో సాయంత్రం నుంచి కొంచెం సివియర్గా ఉంటుంది, చూసుకోవాలి.
ఇచ్చారమ్మా మీకు మార్నింగ్ టిఫిన్ ఏం చేయించారు?
వ్యాప్తంగా కూడా రిలీఫ్ సెంటర్స్ ప్రతి మండలంలో ఓపెన్ చేశాము. ఇక్కడ మనకి ఈరోజు ఈమనికి వచ్చాము. ఈమన్లో కూడా మనము ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామంటే ఎవరైతే టెంట్లలో లేకపోతే కచ్చా హౌసెస్లో ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా షిఫ్ట్ చేయాలి అని చెప్పాము. ఎందుకంటే మనకి విండ్ స్పీడ్ కూడా seventy to one ten K M P H రేంజ్లో ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో అంత విండ్ స్పీడ్ ఉన్నప్పుడు టెంట్స్ ఈజీగా అప్రూట్ అవుతాయి, కచ్చా హౌసెస్ కూడా డిస్ట్రక్షన్కి గురవుతాయి. సో అప్పుడు ప్రజలు అక్కడ ఉంటే ప్రాణ నష్టం ఉంటుంది కాబట్టి ముందరగానే వాళ్ళని షిఫ్ట్ చేసి ఇక్కడ ఉంచాము. అలాగే పిల్లలు ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్ మదర్స్ కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి సేఫ్ ప్లేసెస్కి తరలించాము. ఎవరైతే డెలివరీ మనకి వన్ వీక్లోనో లేకపోతే థర్డ్ ట్రైమిస్టర్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ తెనాలి కూడా మార్చడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఇచ్చారు అని మండల్ లెవెల్ స్టాఫ్ ఏ ప్రిపరేషన్స్ చేశారు అని చూ చూడడానికి ఈమనికి వచ్చాను. సో ఇక్కడ మనకి వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ అప్రాక్సిమేట్గా పీపుల్ ఉన్నారు. వాళ్ళకి రాత్రి నుంచి కూడా ఇక్కడ భోజనాలు, ఈ పొద్దునే బ్రేక్ఫాస్ట్, పిల్లలకి స్నాక్స్, అలానే పాలు కూడా ఇప్పుడు ఇవ్వాలని చెప్పడం జరిగింది. మెడికల్ టీమ్ని కూడా ఎస్టా ఇక్కడ సెటప్ చేశాము. ఎవరైతే మనకి బాగా ఏజ్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి బీపీ, షుగర్ టాబ్లెట్స్ కూడా పెట్టుకోవడం పెట్టుకోమని చెప్పాము. And cold, cough, viral fevers వస్తే వాటికి కూడా కావాల్సిన మందులు పెట్టుకున్నారు. అలాగే ఈ టైంలో మనకి ఏదైనా స్నేక్ బైట్, డాగ్ బైట్ అవుతే వాటికి anti venom, anti rabies injections ఏవైతే కావాలో అవి కూడా పెట్టుకున్నారని చెప్తున్నారు. సో మొత్తానికి ఇప్పటి వరకు అయితే మనం ఇవాక్యుయేట్ షిఫ్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మనకి ల్యాండ్ ఫాల్ అనేది ఈరోజు రాత్రికి, ఈరోజు అర్ధరాత్రి లేకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ అంటే మూడు గంటల ముందర అవుతుంది కాబట్టి సాయంత్రం నుంచి కూడా మనకి విండ్ కానీ వర్షం కానీ ఇంకా ఎక్స్ట్రీమ్లీ హెవీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో అప్పుడు కూడా ఇక్కడ మనకున్న పంచాయత్ స్టాఫ్, సెక్రటేరియట్ స్టాఫ్ ఎట్లా వర్క్ చేయాలి, అప్పటికప్పుడు రియల్ టైం బేసిస్లో ఎవరినన్నా ఇక్కడ సెంటర్స్కి తేవాలంటే.
పచ్చగా ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనబడినట్లు వైసీపీ నుంచి ప్యాకేజ్ కు అలవాటు పడ్డ జై భీమరావు భారత పార్టీ అధ్యక్షులు జడ శ్రవణ్ కుమార్ అందరూ అలా ఉంటారని అనుకోవడం పొరపాటని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి A P M S M E chairman T Sivasankar ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరిలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి A P Mala welfare corporation chairman Pedapudi Vijay Kumar, చేనేత వికాసం విభాగం chairman A P ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టి శివశంకర్ మాట్లాడుతూ మువ్వల నగేష్ హత్య కేసులో మొదటి నుంచి పోరాడుతున్నది జనసేన పార్టీ. హత్య జరిగిన మూడు రోజులకే మా పార్టీ నాయకులు బాధితుడి ఇంటికి వెళ్లి కుటుంబానికి అండగా నిలబడ్డారు. రణస్థలంలో జరిగిన యువశక్తి కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్నారు. ఈ కేసును వైసీపీ నాయకులు నీరుగార్చడానికి ప్రయత్నిస్తే పోరాడి హైకోర్టులో కేసు వేసింది జనసేన పార్టీ. గౌరవ హైకోర్టు రీఇన్వెస్టిగేషన్ కు ఆదేశాలు ఇచ్చిందంటే దానికి కారణం జనసేన పార్టీ పోరాటం. ఇవన్నీ మర్చిపోయి వైసీపీ వాళ్ల కళ్లల్లో ఆనందం చూడడం కోసం నాలుగేళ్ల తర్వాత జడశ్రవణ్ మీడియా ముందుకొచ్చి అవాకులు చెవాకులు పేలుతున్నారన్నారు.
ఎప్పుడు చనిపోయాడు ఆయన? ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటిని కాలేజీలో పెట్రోల్ పోసుకొని కాలేజీ నుంచి దూరంగా ఒక తోటలో ఆయన శవం దొరకడం జరిగింది. జరిగిన వెంటనే ఇరవై ఏడుని జరిగితే ఫిబ్రవరి ఒకటిని నువ్వలరేవు గ్రామంకి వెళ్ళి నేను మా జనసేన నాయకులు ప్రత్యక్షంగా వెళ్ళాం. వెళ్ళి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చాం. ఎందుకంటే చాలా పేద పేద కుటుంబం అది. ఆ కుటుంబంలో తను ఇంజనీరింగ్ చదువుకొని ఆశలతో ఆ తల్లి పంపించింది. ఇరవై ఒకటి నుంచి కూడా జరిగిన పరిణామాలన్నింటినీ కూడా ఈ పెద్ద మనిషి జడ శ్రవణ్ కుమార్ అనే పెద్ద మనిషి వక్రీకరించి ప్రెస్లో మాట్లాడడం జరిగింది. నేను వాస్తవం స్టెప్ బై స్టెప్ జరిగిందంతా మీ దృష్టి మీ దృష్టికి మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను. వచ్చిన వెంటనే మేము ధర్నాలు చేశాం. అక్కడ అప్పటి ప్రభుత్వం మీద ఎంతటి ఒత్తిడి తీసుకొచ్చారు అని అంటే సాక్షాత్తు పలాస నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు అప్పుడు సీదిరి అప్పలరాజు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ఇందులో వైసీపీ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సో పేద కుటుంబానికి చెందిన, మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎలాగైనా కేసు మాఫీ చేయాలన్న
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఏదైతే ప్రజల తరపున పోరాడి ఒక సిద్ధాంతానికి అనుగుణంగా ప్రజల బాగోగుల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక దశాబ్ద కాలం పోరాటం చేసి ఆ పేద ప్రజల పెన్నిదిగా ఆంధ్ర రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఈ రోజున ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇదేం ఊరకనే రాలేదు. నేను చెప్తుంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఎంతో కష్టపడి ప్రజల తరపున నిలబడి వాళ్ళ యొక్క ఆకాంక్షకి ఈయన ప్రతిరూపంగా నిలబడిన వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. ఆయన మీద మీరు జడా శ్రావణ్ కుమార్ గారు పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, అలాగే మా సీనియర్ నాయకుల్ని విమర్శించడమే మీ పనిగా పెట్టుకున్నారు అనిపిస్తూ ఉంది. నిజాయితీగా మాట్లాడండి, ఆ రోజున ఏం జరిగిందో మాట్లాడండి. అంతేగాని ఇలాంటి అవాకులు చవాకులు మీరు పేలితే, ఎందుకంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీరు పాలసీ డివేట్ చేసి మాట్లాడద్దు, పాలసీ ప్రకారం ఉండండి మీరు అని చెప్పి. అదే క్రమశిక్షణతో మా జనసేన పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మేము అదే
మీడియాలో యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. మనం ఫోన్ చేయగానే సాక్షి ఛానల్ వాడు లోగో పట్టుకొని పరిగెత్తి వస్తాడు అని చెప్పి మన ముందు రెండు లోగోలు కనపడగానే ఇష్టం వచ్చినట్టు పిచ్చి పట్టినట్టు వాస్తవాలను వక్రీకరిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఇష్టారీతిన నోటికి ఏదొస్తే అది ఎలా పడితే అలా విమర్శిస్తూ మాట్లాడుతున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ మీడియా ముఖంగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం అతనికి. ఆయన గతంలో న్యాయమూర్తిగా పనిచేశాడు, ఇప్పుడు న్యాయవాదిగా పనిచేస్తూ ఉన్నాడు. న్యాయమూర్తిగా పనిచేస్తూ ఎందుకు దానికి రాజీనామా చేశాడు అనే దాని మీద రకరకాల వ్యాఖ్యానాలు ప్రజల్లో ఉన్నాయి. ఎందుకు రాజీనామా చేశాడు, ఏమైనా ఇబ్బంది వచ్చిందా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.